హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎప్పుడు పోయినా సరే నిద్రపోతూ బండి డ్రైవ్ చేశారా? అంటే ఎవరైనా బండి నడుపుతున్నప్పుడు మీరు పడుకోవడం కాదు, మీ బండిని మీరు నిద్రపోతూ డ్రైవ్ చేయటం. ఇది రోజు నేను చేసే పనే. ఎందుకంటే ఆఫీసులో స్ట్రెస్ వల్ల, లేకపోతే నేను నా ఆఫీస్కి వెళ్ళే రూటు లాంగ్ అవ్వటం వల్ల స్ట్రెస్ ఫీల్ అయ్యి అలసటగా అనిపించి చాలాసార్లు నేను బండి నడుపుతుంటే ఆ చల్లగాలికి నిద్ర అనేది వచ్చేస్తుంది. అలా నిద్ర వచ్చినప్పుడు నేను ఏం చేస్తుంటానంటే బండిని కాసేపు పక్కకు ఆపేసి మొహం కడుక్కొని ఆ దగ్గరలో ఉన్నప్పుడు ఏదైనా టీ తాగి మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటాను. సో మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటివి జరిగితే నాకు కామెంట్ చేయండి. నేను ఏంటంటే బాధపడుతూ ఉంటాను ఎప్పుడైనా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఇలా జరిగితే చాలా మనం ఇబ్బంది పడాలి. ఎందుకంటే ఏదైనా జరగకూడనిది జరిగితే చాలా ఇదవుతాం. అందుకోసం డ్రైవ్ సేఫ్ డ్రైవ్ చేయండి. మీ మీ ఎందుకంటే మీకోసం మీకోసం మీ ఫ్యామిలీ ఇంటికాడ వెయిట్ చేస్తూ ఉంటుంది.